మట్టితో
ఇవి మన దగ్గర అన్ని చోట్ల ఉంటాయి కదా.
ఇవి చేయించిన కలర్స్ అందరికి ఇచ్చారు సార్. ఇది సార్ సర్టిఫికేట్ సార్, వాళ్ళకి స్కూల్ స్కూల్ జాయిన్ అయ్యేటప్పుడు సార్, ప్రీ స్కూల్ సర్టిఫికేట్. ఇప్పుడు ఫైవ్ ప్లస్ అయినప్పుడు ప్రైమరీకి వెళ్ళినప్పుడు సార్, బాబు పేరు, వాళ్ళ ఏజ్, పుట్టిన తేదీ, మోల్స్, మాతృభాష అది అంతా చేసి ఇక్కడ అంగన్వాడీ కార్యకర్త కొంచెం స్టాంపులు ఇచ్చాను. మాక్సిమం అయితే నైంటీ పర్సెంట్ అయిపోయింది సార్. కొంతమంది పిల్లలు రాలేదు సార్. చేసేసి రెంట్ ఫీ సార్. పిల్లలు ఇక్కడ కూర్చొని లెర్నింగ్ చేస్తారు, చదువుకోవడం.
సార్, ఇది స్కూల్.
ఓకే ఓకే అమ్మా, వెరీ నైస్.
అంతకుముందు కలెక్టర్ గారి బాబు ఇక్కడే వచ్చాడు సార్.
కింద వెనకాల మేడం, బాబు ఎయిట్ మంత్స్ నా దగ్గరే ఉన్నాడు.
బాబు ఇక్కడే చదువుకున్నాడు, ఇక్కడే అలవాటు చేసింది సార్ అంగన్వాడీ.
అచ్చా అచ్చా అచ్చా, వెరీ గుడ్ వెరీ గుడ్.
మీరు వచ్చిన తర్వాత ఇది వైరింగ్ చేయించుకున్నాను సార్, ఫ్యాన్లు రెండు.
అవునవును, వెరీ గుడ్ వెరీ గుడ్.
బయట
దీంట్లో ఓకే సరే. Then పిల్లలకి కూడా కొంచెం ఆ, ఎంతమంది స్ట్రెంత్ ఇక్కడ?
నాకు పద్దెనిమిది మంది సార్, మొత్తం ఇరవై ఒకటి మంది, పద్దెనిమిది మంది వస్తారు సార్.
ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వస్తారా?
తొమ్మిది మంది ప్రెగ్నెంట్ సార్, నలుగురు లాక్టేటింగ్. ఇగో కిషోర బాలికలు కూడా ఉన్నారు సార్, ఎయిటీ గర్ల్స్ మొన్న చిక్కీస్ వచ్చాయి కదా, అది కూడా ఇది జనాభా sir.
Very good very good. ఇప్పుడు స్లోలీ మనం బిల్డ్ చేద్దాం దాన్ని. నాకేం కావాలంటే ఆ, ఒక్కొక్క మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాము, రైట్? ఫస్ట్ మీకు లెర్నింగ్ ఎక్విప్మెంట్ది మీరు తెచ్చుకున్నారు ఆల్రెడీ ఏదో ఒక పథకం ద్వారా. ఇప్పుడు మన జిల్లాలో అన్ని అంగన్వాడీస్కి ఫ్యాన్ లైట్ మనము అచీవ్ చేసినాము. నెక్స్ట్ ఏం చేద్దామంటే ఈ గోడలకి ఏమవుతుందంటే ప్రతి ఒక్కసారి కొత్త ప్రోగ్రామ్తో కొత్త ఫ్లెక్సీలు వస్తాయి అండ్ మొత్తం గోడలు నిండిపోతున్నాయి.
అవును సార్.
ప్లస్ మీకున్న సమస్యలు అట్లానే ఉండిపోతున్నాయి. ఇప్పుడు గుడ్లు పెట్టుకోవాలన్నా బియ్యం, ఆ, కానీ మా చిన్న పాపకి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు. సో ఇప్పుడు చాలా గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్ పక్కనే ఎస్హెచ్జి వర్క్ షెడ్ లాగా మనం ఏర్పాటు చేస్తే వాళ్ళు కుట్టు మషీనా లేదా పిండి గిన్నె కారం గిన్నె ఇంకా వేరే ఏదైనా ఏ పని అయినా సరే అక్కడ చేసుకుంటారు, పిల్లలు ఇక్కడ ఉంచుతారు. ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు పనికి పోవాలంటే అంగన్వాడీ సెంటర్లో పెట్టేసి పోవాలని మనసు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు దూరం అవుతుందని.
ఒప్పట్లేదు. అవును సార్.
సో ఇది క్రెష్ లాగా ఏదైనా ఆలోచన ఉందో అది అక్కడ తయారవుతుంది.
Super sir idea.
plus మిగతా స్కూల్లో కూడా చేద్దాం.
చాలా బాగుంది సార్, మమ్మల్ని ఇంత బాగా అర్థం చేసుకున్నారు, thank you sir.
ఇల్లీగల్గా అందరూ వచ్చి ఇట్లా మాకు
చికా చేస్తున్నారు అన్నయ్య కూడా కొంచెం మొక్కలు చాలా
ఇక్కడ కూర్చున్నారు. ఫ్యాన్ ఉంది కదా సార్, ఇంకా హాయిగా కూర్చుంటున్నారు. కూర్చొని ఇక్కడ కాసేపు ఉండిపోతున్నారు సండేస్.
జాలి కొద్దిగా
మరియు డిసిసిబి చైర్మన్ గారు కొత్వాల్ శ్రీనివాస్ గారికి, మరియు ఇక్కడ స్కూల్ హెచ్ఎం గారికి, సిడిపిఓ గారికి, సూపర్వైజర్స్కి, ఐసిడిఎస్ సిబ్బందికి, తల్లులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. చిన్నారులందరికీ శుభాకాంక్షలు. కొత్తగా బళ్ళు స్టార్ట్ అయినాయి కాబట్టి పిల్లల ముఖంలో చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలందరూ కూడా ప్రైమరీ స్కూల్కి పక్కనే ఉన్న స్కూల్లో జాయిన్ అవుతున్నారు సార్. ఇన్కమింగ్ మళ్ళీ త్రీ ఇయర్స్ ఉన్న పిల్లలు వెల్కమింగ్ చెప్తూ ఆ పిల్లలు ఇక్కడ ఈ రోజు అంగన్వాడీలో జాయిన్ అవుతున్నారు సార్. అదేవిధంగా తల్లులకు కూడా మనం మంచి ఆహారం అవి ప్రతిరోజు ఇస్తున్నాం సార్. అయితే కొత్తగా గవర్నమెంట్ ఎగ్ బిర్యానీని ఇంట్రడ్యూస్ చేసింది సార్ ఈ సంవత్సరం. ఇంకా అది షెడ్యూల్ అది అంత కరెక్ట్గా రాలేదు సార్. మనమైతే ఎగ్ బిర్యానీలు చేసి ఒక రోజు ఓపెనింగ్ చేసిన రోజు ఏర్పాటు చేస్తున్నాం సార్. మరి పది నుంచి పదిహేడవ తారీఖు వరకు వన్ వీక్ పాటు ఈ బడిబాట కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా మనకి ఆదేశాలు వచ్చేసారు. వివిధ కార్యక్రమాలు చేపడుతున్నారు. అక్షరాభ్యాసాలు, అంగన్వాడీలకు welcome చెప్పడం, గ్రాడ్యుయేషన్ డే, అలాంటి అన్ని కార్యక్రమాలు చేస్తూ మరి ప్రీ స్కూల్ మెటీరియల్ మనం ఇచ్చిన మెటీరియల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చినవి కొన్ని సొంతగా తయారు చేసుకుని అన్ని కూడా డిస్ప్లే చేస్తూ తల్లులకు కూడా ఈ ప్రీ స్కూల్ మీద ప్రాముఖ్యత ఎంత ఉందనేది, పిల్లలు ఏ విధంగా లెర్నింగ్ చేస్తుంటారు, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఉన్న వ్యత్యాసాన్ని చెప్తూ మరి పిల్లలందరినీ కూడా అంగన్వాడీలోనే చేర్పించాలని తల్లులకి ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ ప్రతి ఒక్క మున్సిపాలిటీల్లో కొంచెం టౌన్ ఏరియాల్లో మనకి పిల్లలు తక్కువగా వస్తున్నారు సార్. అయితే మనమంతా ఏం చెప్తున్నామంటే ఇప్పుడు ఎంఈఓ గారి ద్వారా, డిఈఓ గారి ద్వారా కూడా మనం కూడా సార్ అన్ని ప్రైవేట్ స్కూల్కి పంపించొద్దు, ఎవరు కూడా ఐదేళ్లలో పిల్లలంతా అంగన్వాడీలో ఉండాలి అనే దానికి కూడా ఒకటి దిశానిర్దేశం తమరి నుండి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్. Thank you sir. చెప్తానా? Thank you.
కూర్చోండి బెట్ట.
కూర్చో. నెక్స్ట్ అక్షరాభ్యాసం.
నెక్స్ట్ అక్షరాభ్యాసం.
మీరు కూడా డీడబ్ల్యూ గారు మీరు తీసుకోండి.
టీచర్స్
మీరు అటు బ్యాగ్స్ ఒకటి ఉంది, అమ్మాయి ఒకటి ఉంది.
కూర్చోండి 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 బెట్ట. తీసుకోండి, మీదే బ్యాగ్ అది.
రిషిత తీసుకో తల్లి.
ఇగో రిషిత
రిషిత వెరీ గుడ్,
క్లాస్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి అందరూ.
శాబాష్, వెరీ గుడ్.
చూసుకోండి.
పట్టుకోండి. సరే సరే, బ్యాగ్ ఓకే.
వెలుగుల జ్యోతి.
మీకే కాపీ లేదు, నేను నేను పట్టుకుంటాను ఇది.
ఇంకా ఇటు సూపర్వైజర్ కాదు. ఒకసారి అర్ధ ఎన్నికలేనమ్మా.
పేరున నమస్కారము. మీ కృషి వల్ల ఈ వ్యవస్థ అంతా నడుస్తుంది. వాళ్ళకి అందరికీ సపోర్ట్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటూ పనిచేస్తున్న మన సూపర్వైజర్స్, సిడిపిఓస్, డిడబ్ల్యూ గారు, ఇక్కడ వచ్చిన పెద్దలు మన పిఎస్సిఎస్ చైర్మన్ కోట్వాల్ శ్రీనివాస్ గారు మరియు ఊరు పెద్దలందరూ, అదేవిధంగా ప్రెస్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారము. మన అమ్మ మాట అంగన్వాడీ బాట ఈ కార్యక్రమం ఇది మన అంగన్వాడీ టీచర్స్ కృషి వల్ల సక్సెస్ అవుతుంది. దానికంటే ఎక్కువ మన తల్లిదండ్రులు, ఇక్కడ తండ్రులు అయితే కనపడతలేరు కానీ తల్లిలందరూ ఉన్నారు. సో పిల్లలందరికీ ఈ వయసులో అయితే మొత్తం భారం చూడాల్సినది తల్లి మీద పడుతుంది. సో వాళ్ళకి ఒక సహాయం చేయడానికి, వాళ్ళ మీద ఎక్కువ భారం పడొద్దు అంటే మన అంగన్వాడీ సెంటర్స్ ద్వారానే అది సాధ్యమవుతుంది. నేను చాలాసార్లు ట్రైనింగ్లో కూడా చూశాను, అంగన్వాడీ టీచర్స్ మన ప్రభుత్వంలో పనిచేసే అంగన్వాడీ టీచర్స్ లాగా నేను ఛాలెంజ్గా చెప్తున్నాను, ఏ ప్రైవేట్ వాళ్ళు చేయలేరండి. అంత మనసు పెట్టి ఎవరు చేయలేరు. వాళ్ళకి ఏముంటుందంటే జీతం తక్కువ ఉంది, ఇంటికి పోవాలి, తొందరగా పోవాలి, ఉంటే ఉంటారు పిల్లలు, నాకెందుకు. కానీ ఒక గవర్నమెంట్ అంగన్వాడీ టీచరే మనసు పెట్టి నా ఊర్లో ఉన్న పిల్లలు వీళ్ళు, నేను ఏదైనా చేస్తే ఈ బిడ్డ తల్లి నన్నే పట్టుకుంటుంది, అట్లా బాధ్యతగా వీళ్ళు పనిచేస్తారు. అదేవిధంగా ఇప్పుడు మనకి చాలా ఇంకా ప్రోగ్రెస్ వచ్చింది. మన యూనిఫామ్స్, తర్వాత పిల్లలకి నేర్పించే పుస్తకాలు. చాలామంది ఏమనుకుంటారంటే ఏదో కార్పొరేట్ లేదా ప్రైవేట్లో ఉంటే వాళ్ళు దాంట్లో ఏదో పెద్దగా చూపిస్తారు, కానీ చెడు అలవాటు తప్ప దాంట్లో ఏం పెద్దగా రాదు. అసలు నాకు అదే భయం అనిపిస్తుంది. నేను ఎక్కడైనా హైదరాబాద్ పోతే నాకు ఒక మంచి గవర్నమెంట్ స్కూల్లోనే నేను నా పిల్లలకి వేస్తాను. ఎందుకంటే ఈ కార్పొరేట్ కార్పొరేట్ పిచ్చిగా ఏమవుతుందంటే అక్కడ మొబైల్ ఇంకా వేరే వేరే ఏదైనా చూసుకొని మన పిల్లలు ఇంటికి వచ్చి మనకే సతాయిస్తారు, అట్లా నాకు కావాలని. సో అందరికీ సమానంగా విద్య మీద దృష్టి పెట్టి కృషి చేసుకొని వాళ్ళకి పోషకాహారం ఇవ్వడం, వాళ్ళు నిజంగా వాళ్ళది ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది అది అంగన్వాడీలోనే కనపడుతుంది. ప్రతి దానికైతే వేరే చోట్ల ఇంకా తీయండి డబ్బు, నేర్పించాలంటే స్పెషల్ క్లాసెస్ డబ్బు ఇవ్వండి, హెల్త్ అసెస్మెంట్ చేయాలంటే డబ్బు ఇవ్వండి, పుస్తకాలు కావాలంటే డబ్బు ఇవ్వండి. నాణ్యమైన పుస్తకాలతో సహా చాలా మనసు పెట్టి పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మన అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్ పనిచేస్తారు. కాబట్టి మీరందరూ ఈరోజు ఇక్కడ వచ్చారు, ఇంత చక్కటి గ్రాడ్యుయేషన్ సెరమనీ చేశారు, అది చాలా నాకు సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఈ పిల్లలు చాలా పెద్ద స్థాయికి పోతారు. మన అంగన్వాడీ సెంటర్స్లో అయితే మంచి జాగా ఉంటుంది, ఏదో వేరే చోట్ల అయితే గ్రౌండ్ కూడా ఉండదు అసలు. చెట్లు ఏంటి, మొక్కలు ఏంటి, తర్వాత పాటలు, ఏ టీచర్ పాటలు అంతా ఉత్సాహంగా చెప్తారు చెప్పండి? అంగన్వాడీ టీచర్ తప్ప ఎవరు చేయరు. సో అది తప్పకుండా వాళ్ళు ఈ సాంప్రదాయం, ఈ గొప్ప పేరు వాళ్ళు ముందుకు తీసుకుపోతారు. ఇంకా టీ లెర్నింగ్ మెటీరియల్ కూడా మీరు అందరు చూశారు, అది అంతా ఇంప్రూవ్ అయింది. మన జిల్లాలో అన్ని anganwadi centers, government and rent rent free anganwadi సెంటర్స్లో కరెంట్, లైట్, ఫ్యాన్ అది మనం అచీవ్ చేశాము. మన ఈ జిల్లాకి అదృష్టం అది. మన గౌరవ మంత్రులు అందరూ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. మన ప్రభుత్వం తరపున మనకి చాలా మంచి సపోర్ట్ వచ్చింది. దానివల్ల వేరే జిల్లాలది అయితే నాకు తెలియదు, కానీ మన జిల్లాలో నాకు ఎంతో గర్వంగా ఉంది. మన అన్ని అంగన్వాడీ సెంటర్స్లో ఫ్యాన్ అండ్ లైట్ ఉంటుంది, ఎక్కడ చీకటి ఉండదు, ఎక్కడ చెమటలో తడిసే అవసరం లేదు మన పిల్లలైనా మన టీచర్స్ అయినా.
సో ఇది ఓన్లీ మొదలైంది కాబట్టి ఇంకా నెక్స్ట్ కూడా మన పిల్లలకి లేటెస్ట్గా నేర్చుకోవడానికి ఏం కావాలో అది మనం చేసుకుంటూ పోదాం. నా విజ్ఞప్తి మీ అందరికీ ఒకటే ఉంది, ప్రైవేట్లో ప్రీ స్కూల్లో పంపిస్తే పిల్లలకి మన అమ్మా నాన్న వాపస్ వచ్చిన తర్వాత స్కూల్ నుంచి అడుగుతారు హోంవర్క్ చేసినావా అని. ప్రభుత్వ దాంట్లో అయినా చెప్పాలి. వర్క్ బుక్ అంటే అంతే క్వాలిటీ వర్క్ బుక్ మన ప్రభుత్వం పంచుతుంది అందరికీ. జస్ట్ ఏం లేదు, వాళ్ళకి అది చిన్నప్పుడు నుంచి అలవాటు పెట్టేసుకోవాలి. ఇది నీ పుస్తకం తీయు, దాంట్లో పెన్సిల్ పట్టుకొని నీ హోంవర్క్ చేయి. కొంత అలవాటు చిన్నప్పుడు నుంచి వాళ్ళకి పడుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఇంకా నెక్స్ట్ గవర్నమెంట్ స్కూల్స్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. నాకైతే గ్యారంటీ ఉంది, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకి ఎవరు పోటీ లేరు. ఎందుకంటే అక్కడ క్రమ శిక్షణ ఏదైతే ఉంటుందో అది వేరే చోట్ల అయితే వేరే ఫ్యాన్సీ ఐటమ్స్ అయిపోయినాయి అంతా. మొబైల్ చూడండి, టీవీ చూడండి. సో అది స్కూల్ నుంచి అలవాటు పడితే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఏమంటారంటే టీవీ పెట్టు అంటారు. మన ప్రభుత్వ పాఠశాలలో అయితే వేరే ఏం దారి లేదు, పుస్తకాలు పట్టుకొని చదువుకో. ఒక క్లాస్ ఉంటుంది ఐఎఫ్పి ప్యానల్ మీద, మన మన వీడియోస్తో కూడా నేర్పిస్తారు, కానీ పుస్తకానికి ఇంకా వేరే ఏది ఆప్షన్ రాలేదు. కాబట్టి మన పిల్లలైతే ఐదు గంటలకి లేచి మన హాస్టల్ పిల్లలు చదువుతారు, మన ప్రభుత్వ హాస్టల్లో ఉన్న వాళ్ళు. సో వేరే చోట్ల అయితే ఇంకా ఎనిమిది గంటలకి కూడా లేవరు. ఎనిమిది గంటలకి అమ్మ వెళ్ళి లేపేసి ఇది తిండి నోటికి పెట్టేసి స్కూల్ బస్ ఎక్కించాలి. మన పిల్లలైతే ఐదు గంటలకి లేచి బరాబర్గా చదువుకుంటూ స్కూల్కు నడుచుకుంటూ పోతారు. వాళ్ళు ఇప్పుడు తర్వాత ఈ అన్ని షుగర్, బీపీ అవన్నీ గోళీలు మింగేస్తూ వస్తారు. సో మన జిల్లా తప్పకుండా అన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తారు. ఈ పిల్లలందరిది ఉత్సాహం చూసుకుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా వీళ్ళందరి తల్లిలకి కూడా చాలా చాలా శుభాకాంక్షలు. మంచి యాక్టివ్ పిల్లలు ఉన్నారు. హెల్త్ వాళ్ళ హెల్త్ ఇప్పుడు సరిగా ఉంటే చాలు, జీవితంతా మనకి టెన్షన్ ఫ్రీ ఉంటుంది. ఇంకా మన విద్యా వ్యవస్థ will take care of them. So మన ఉద్దేశం ఏముందంటే అంగన్వాడీ సెంటర్స్ కూడా కట్టుకుంటూ పోవాలి. సో ఇప్పుడు మాది ఒక ప్రయోగం నడుస్తుంది. ఫస్ట్ స్కూల్స్ అన్నికి కాంపౌండ్ వాల్ మేము తయారు చేపిస్తున్నాము. ఇది సక్సెస్ అయినాక ఇంకా వచ్చే కాలంలో అంగన్వాడీ సెంటర్స్, ఓన్ అంగన్వాడీ సెంటర్స్ కూడా కట్టడానికి మేము కష్టపడతాము. కాబట్టి ఖచ్చితంగా మనం అది చేసుకుంటూ ముందుకు పోదాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ వచ్చినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలమ్మా. Thank you very much. Bag ఇచ్చాము, ఇంటికి వచ్చిన తర్వాత ఏమనాలంటే మంచి స్నానం చేసుకొని పుస్తకాలు చదువుకుంటూ కూర్చో. అది మనం చిన్నప్పటి నుంచి చెప్తే మీరు ఖచ్చితంగా వాళ్ళు సైంటిస్ట్, పెద్ద సైంటిస్ట్ అవుతారు, రైట్? అందరు కలెక్టర్ అవ్వాలని అంటారు, కానీ నాకైతే ఈ పిల్లలు సైంటిస్ట్ అయితే నాకు చాలా సంతోషం. Thank you very much.
Madam గారు చేతులు ఆపండి కొంచెం.
వెళ్ళు నాన్న.
మంచి చేస్తున్నందుకు.